హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో వర్గీకరణ సంబంధిత విషయాల మీద ఆగస్టు 1వ తారీఖున ఏదైతే సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పిచ్చిన తర్వాత పెద్ద ఎత్తున దాని మీద చర్చోపచర్చలు, కమిషన్లు, ఈ మీటింగులు, రెండు కులాలు మాలా మాదిగ వాళ్ళ బహిరంగ సభలు, తర్వాత ఈ నాయకులు ప్రతిరోజు ప్రెస్ క్లబ్లో మీటింగులు, ఇవన్నీ మనం చూస్తాము. చివరికి తెలంగాణ రాష్ట్రంలో ఆ కమిషన్ రిపోర్ట్ ఇవ్వటం, దాన్ని పబ్లిక్గా మనకు ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో పబ్లిక్ ఇన్ఫర్మేషన్ కోసం అనౌన్స్ చేయటం, యాక్సెప్ట్ చేస్తున్నట్టుగా the cabinet కూడా ఆమోదించింది, బిల్లు పాస్ చేస్తాను అని చెప్పడం ఎంత బాగానే ఉంది. అలాగే బీసీ జనాభా సేకరణ కూడా చేశారు వాళ్ళు. సో బీసీ జనాభాను ఆధారంగా సో మరి దాన్ని రిజర్వేషన్ పెంచుతూ కూడా ఒక బిల్లు పాస్ చేసి దాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపుతామని కూడా అన్నారు. ఇంతవరకు బాగానే ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు మనకు బీసీలోనే ఈ వర్గీకరణ జరిగి ఉంది, ABCDEN. So దాని ప్రకారం ఈ బీసీ కులాలు వర్గీకరింపబడ్డాయి. ఆయా కులాలకు ఎంతెంత పర్సంటేజ్, 27%లో వాళ్ళకి ఎవరెవరికి ఎంత వాటా వస్తుందో కూడా నిర్దేశించటం జరిగింది. ఇక ఇప్పుడు ఈ కొత్త సుప్రీంకోర్టు తీర్మానం తర్వాత, తీర్పు తర్వాత ఈ ఎస్సీలను కూడా వర్గీకరింపబడుతున్నారు. సో రిజర్వేషన్ కోటా కింద ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీలు లబ్ధి పొందుతున్నారో వాళ్ళందరూ ఇప్పుడు గ్రూపులుగా కాకుండా దాన్ని సబ్ గ్రూపులుగా విభజించబడి వాళ్లకు తగిన వాటాను ప్రభుత్వం మనము కొన్ని పారామీటర్స్ దృష్టిలో పెట్టుకొని చేయటం జరిగినట్లుగా అందరూ గమనించాలి. మరి ఈడబ్ల్యూఎస్ కూడా రిజర్వేషనే. ఈ పేదల కోసం పెట్టిన ఈడబ్ల్యూఎస్ అని ఏమైతే చెప్తున్నారో ఓసీ పేదల కోసమని, అది కూడా రిజర్వేషనే. సో దాన్ని కూడా వర్గీకరించాల్సిన అవసరం ఉంది. అప్పుడే సమన్వయం జరుగుతుంది.
ఈ ఓసీలు ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీలలాగా వాళ్ళ కులాలు తక్కువే ఉన్నాయి. ఈ బీసీ కులాలు బోల్డ్ ఉన్నాయి, అలాగే ఎస్సీ కులాలు 59 అనుకోండి, అలాగే ఎస్టీ కులాలు కూడా మా 30 పైనే ఉన్నాయి. సో కానీ ఈ ఓసీ కులాలు కూడా తక్కువే ఉన్నాయి. దానికి కూడా మీరు దాన్ని కూడా వర్గీకరించి కోటా చేసి ఏబీసీ are ABCD ఏదో మీరు మీ లెక్క చేసి చేస్తేనే అప్పుడు ఈ రిజర్వేషన్ సదుపాయం పొందే ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరికీ సమన్వయం జరిగినట్టుగా మనం భావించాలి. అంతేగాని వీళ్ళందరినీ విడగొట్టేసి ఓసీల మాత్రం అలాగే ఉంచుతామంటే అది న్యాయబద్ధం కాదు. దీన్ని ప్రభుత్వం గమనించాలి. సో దీని మీద కూడా ఈ బీసీ మేధావులు ఎవరైతే రోజు ఈ ఎస్సీ వర్గీకరణ మీద మనకు ప్రెస్ క్లబ్లో మీటింగుల మీద మీటింగులు పెట్టి మాట్లాడుతున్నారు, వాళ్ళంతా ఈ దిశగా మనం చర్చ లేవనెత్తి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మన ఈ ఈడబ్ల్యూఎస్ కూడా వర్గీకరించేలా చేయాలనేది చెప్పడానికి, రిక్వెస్ట్ చేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. అలాగే మందకృష్ణ గారు ఎవరైతే ఈ ఎస్సీ వర్గీకరణ కోసం నిరంతరం 30 ఏళ్ళ నుంచి పోరాడుతున్నారు, ఈ ఈడబ్ల్యూఎస్ వర్గీకరణ కూడా ఆయన దానికోసం కూడా ఆయన చొరవ తీసుకొని దాన్ని కూడా సాధించి పెడితే బాగుంటుంది. అప్పుడు ఈ రిజర్వేషన్ వాళ్ళ అందరికీ సమన్వయం జరుగుద్దని చెప్పడమే ఈ వీడియో ఉద్దేశం.